ఓం ఓం ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ధనుర్మాసం ప్రత్యేకత 29వ పాసురాన్ని చూద్దాం. అమ్మవారు ఈ పాసురంలో మనకు ఏం తెలియజేస్తున్నారో అనేది తెలుసుకుందాం. సిత్తం సిరుకాలే వందున్నై சேவித்துவுன் பொத்தாமரை அடியே போத்தும் போருள் கேளாய். பெத்தம்மே இத்துன்றுஜுல்கத்தின் பிறந்தினி குத்தை வல்கலை கோல்வாமல் போகாது இறைப்பறை கோல்வானந்துகான் கோவிந்தாஹ். எத்தைக்குமேலேழு பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே யாவோமுனக்கே నామాల్ సేய்வோం మత్తే నంగాకమంగల్ మాత్తేలోరెంబావాయ్. భావమేంటో చూద్దాం. ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసులమగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళశాసనం చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలననగా నీవు మా గొల్లకులములో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసిన వాడవు. ఓ గోవింద పుండరీకాక్ష, మేము నీ వద్దకు పరా అను వాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తం మాత్రమే. వ్రతము నిమిత్తమే. మేము ఏడేడు జన్మల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనివార్య శేషభూతులమై నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండు వారము కామా. మాయందు ఇతరములై ఆపేక్షలేవైనా యున్నచో వానిని తొలగించి మమ్ము కృపజూడుము స్వామి. సదా నీ సేవలను మా కోసముగను అని వ్రతఫలమును ఆండాల్ తల్లి వివరించింది. భగవత్ ప్రాప్తిని పొందగోరే వారందరూ ఆచరించదగిన ఈ ధనుర్మాస వ్రతంలో గోపికలు భక్తి ప్రపత్తులే ముఖ్యమని నిరూపించారు. అజ్ఞానులైనను నిశ్చల భక్తి ప్రపత్తులతో భగవంతుణ్ణి చేరవచ్చనేది నిర్విరామంగా నిరూపించారు.
ఇప్పుడు ఈ పాసురంలో వ్రత ఫలాన్ని చెబుతున్నారు. వ్రతాన్ని ఒక నిమిత్తంగా చేసుకొని పరా అనే వాద్యాన్ని పొందాలని తహతహలాడారు గోపికలు ఇప్పటి వరకు. కానీ ఈ పాసురంలో పరా నిమిత్తమని, నిజానికి శ్రీకృష్ణుని సాన్నిధ్యము, అతని నిరంతర సేవకే ఈ ప్రయత్నమంతా అని స్పష్టం చేశారు ఆండాల్ తల్లితో కూడిన గోపికలందరూ కూడా. ఈరోజు ఆండాల్ తన వెంట ఉన్న గోపిజనాలతో తను ఏం కోరి వచ్చిందో నిరూపించిన రోజు. మన వాళ్ళు మేం పరిశుద్ధులమై వచ్చాం అని గతంలో రెండుసార్లు చెప్పారు. మేం ఏ ఇతర ఫలితాలు కోరి రాలేదు, ఏ ఉపాయాలు కూడా వాళ్ళ వద్ద లేవని నిన్న చెప్పారు. ఈరోజు స్వామి ముందర తమ అల్లరిని ఆవిష్కరిస్తున్నారు. మేం రావటం సాధన కాదు, మా ఆర్తిని చూసైనా అనుగ్రహించాలని అనిపించటం లేదా అని అంటున్నారు. సిత్తం సిరుకాలే, ఇంకా చీకటి తొలగని తెలతెలవారే సమయంలో వంద్ మేం నీ దగ్గరికి వచ్చాం. మాలో ఆర్తి పెంచినది నీవే కదా. ఎంతకాలం నీవు చేసిన ఫలితమో ఇన్నాళ్లకు మాకు ఈ జ్ఞానం కలిగింది. ఇది నీవు చేసిన కృషే కదా. ఉన్నై చేవిత్తు, అన్నీ నీవు చేసిన వాడివి. శబరి లాంటి వారికి నీవే వెళ్ళి అనుగ్రహించావు. కానీ మేం చేయాల్సి వస్తుంది. మేం నిన్ను సేవిస్తున్నాం. మనకున్న జ్ఞానంతో ఒక్కసారి మేం నీవాడమని చెప్పగలిగితే ఇది రాగ ప్రయుక్తం. ఉన్ పొత్తామరైయుడియే పోట్రుం, నీ పద్మాల వంటి ఆ దివ్యమైన పాదాలకు మంగళం పాడుతున్నాం. ఎం కిత్ పురుషాదమం కటిపయ గ్రానేసం అల్పార్థకం సేవాయాం. ఈ లోకంలో అల్పమైన పురుషార్థం కోసం వాడికున్న కొంత ఆస్తి చూసి వాడే నాయకుడని చుట్టూ వీళ్ళ వాళ్ళ చుట్టూ తిరుగుతారే జనం, ఎంత ఆశ్చర్యం కదా. నాదేన పురుషోత్తమే త్రిజగతామే ఏకాధిపే చేతసా సేవ్యే సస్య పదస్య దాసరి సురే నారాయణే తిష్టతి. సమస్త జీవులకు ఆయన నాథుడై ఉన్న ఆ పురుషోత్తముడు ఆయనే కదా. ఆయన ముల్లోకాలను నడిపేవాడు. చేతులు కట్టుకున్నా సరే ఒక్కసారి మనస్సులో నీవాడనని తెలిపినా ఆయన పరమపదాన్ని ఇస్తాడు అని కులశేఖర ఆళ్వార్ చెప్పినట్టుగా మేం నీ పాదాలను పాడటానికి వచ్చాం అని చెప్పారు. ఆయన ఏం విననట్టుగా సుదీర్ఘమైన ఆలోచనలో పడి ప్రేమతో వీళ్ళకేసి చూస్తున్నాడు. పొరుల్ కేలాయ్, మేం ఎందుకు స్తుతిస్తున్నామో వినవయ్యా అంటూ ఆయనను తట్టి పాఠం చెబుతోంది గోదా తల్లి. ఆండాల్ తల్లికి పాఠం చెప్పటం అలవాటే కదా, ఆయనకి పాఠం చెప్పగలదు. పెత్తం మే తున్రుం కులత్తిల్ పిరందు. మొదట పశువులను మేపి అవి తిన్నాక గాని మేం తినేవాళ్ళం కాదు. నీకు మా స్వరూపం తెలియదా? మరి నీవేమి చేస్తున్నావు? మాకు ఆహారం నీ సేవయే కదా. అది మాకు లభించాకే, ఆ తర్వాతే కదా నీవు ఆహారం తినాలి. నీ కుత్తేవల్ ఎంగల్లై కొల్లామల్ పోగాదు. నీ అంతరంగిక సేవకై మమ్మల్ని స్వీకరించవలసిందే. ఏదో వ్రత పరికరాలని అన్నారు, ఇదిగో అని అక్కడ పెట్టాడు. ఇత్తై పరై కొల్వాన్ అన్రు కాన్ గోవిందా. మేమేదో అడగాలని వాటిని అడిగాం. మేం కోరేవి ఇవి కాదు. కేవలం మాట పట్టుకొని చూస్తావా ఏంటి? మా మనస్సులో ఏం ఉందో తెలియదా అని అడిగారు. నాకేం తెలియదు, నేను మీ గొల్లల్లో ఒకడినే కదా అని అడిగాడు శ్రీకృష్ణుడు. ఎత్తెక్కుం ఎల్లప్పటికీ, ఈ కాలం ఆ కాలం అని కాదు, సర్వ దేశములయందు సర్వ అవస్థలయందు ఏరేర్ పిరవిక్కుం ఏడేడు జన్మల్లో కూడా ఉన్ తన్నోడుత్తోమేయావోం నీతో సంబంధమే కావాలి. కాలాధీనం కాని పరమపదంలో ఉన్న మాకు నీ సంబంధమే ఉండాలి. ఉనక్కేనాం అట్చెట్పోయ్ ఓం మత్తై నం కాముంగుల్ మాత్. కేవలం నీ ఆనందం కోసమే కదా సేవ అంకితమై ఉండాలి. తెలియక ఏదైనా లోపం ఉంటే నీవే సరిదిద్దాలి, మాపై భారం వెయ్యవద్దు. ఇలా వ్రతం ఆచరించిన అందరికీ ఫలితం లభించింది. శ్రీకృష్ణ సమాగమం లభించింది. దీనికి సహకరించిన వారికి కోరినవి లభించాయి. ఈరోజు పురుషార్థం పొందిన రోజు. ఈరోజు స్వామి గోదాదేవిని రప్పించుకొని మానవ కన్యగా ఉన్న ఆమెను తాను విగ్రహ రూపంలోనే వివాహమాడాడు. గోదాదేవి కోరిన వైభోగాన్ని పొందిన రోజు కనుక భోగి అంటారు. ఇది ఈ పాసురంలో అమ్మవారు మేము పర అనే వాయిద్యం కోసం రాలేదయ్యా, నీలో చేరటానికి నీతో సమాగమం కోరుకోవడానికే ఇన్ని ప్రయత్నాలు చేశాము. ఆ పర అనే వాయిద్యం ఒక నిమిత్త మాత్రమే, అంటే ఒక సాకు మాత్రమే. కాబట్టి శ్రీకృష్ణ భగవాన్ మమ్ముల్ని నీలో చేర్చుకో, నీ పరంపదంలో ఎల్లప్పుడూ నీ సేవకై మేము ఉండేట్లు అనుగ్రహించు అని గోపికలంతాతో కలిసి అమ్మవారు శ్రీకృష్ణ భగవానుని ప్రార్థిస్తున్నారు ఈ పాసురంలో. అయితే శ్రీకృష్ణ భగవానుడు వీళ్ళ భక్తికి మెచ్చి ఆయన గోదాదేవిని తనలో ఆయన విగ్రహ రూపంలోనే ఉండి మానవ కన్యగా ఉన్న గోదాదేవిని ఈరోజు వివాహమాడుతారు. ఆయన కాబట్టే ఆ రోజు భోగ సంపదలను ఆమెకు ఇస్తారు. కాబట్టే ఈరోజు మనము భోగి అనే పండుగను జరుపుకుంటున్నాం. భోగి రోజు శ్రీకృష్ణ భగవానుల వారు ఆండాల్ తల్లిని వివాహం ఆడతారు. కాబట్టి మనకు భోగి అనేది ఎంతో విశిష్టమైన రోజు. అయితే మనకు ఈరోజు భోగి గడియలు లేనందున రేపు అనగా 14వ తారీఖున ఉదయం భోగి గడియలు ఉన్నందువలన మనకు వివిధ మన అన్ని వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో గోదా కళ్యాణం, శ్రీకృష్ణ భగవానునితో గోదా కళ్యాణం రేపు జరగబోతుంది. కాబట్టి అందరూ కూడా ఆ గోదా కళ్యాణంలో పాల్గొని అమ్మవారి ఆండాల్ తల్లి మరియు శ్రీకృష్ణ భగవానుని కృపకు పాత్రులవుదాం. మనం కూడా ఎంతో శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థించి తరిద్దాం. జై శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీమన్నారాయణో దేవత. ఓం శ్రీ జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్. స్వస్తి.